మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండల తహసీల్దార్ గా బాధ్యతలు చేపట్టిన యాదగిరి రెడ్డి మండలంలోని ప్రజలంతా ఎలాంటి ఇబ్బందులు జరిగినా నన్ను సంప్రదించవచ్చు. నన్ను సంప్రదించడానికి మధ్యవర్తిగా ఎవరితో చర్చించాల్సిన అవసరం లేదని, అలాగే ప్రభుత్వ స్థలాలను కాపాడుతూ ప్రభుత్వ స్థలానికి అంశాలుగా గురి చేస్తే ఎవరినైనా సరే ఉపేక్షించేది లేదని హెచ్చరించాడు నూతన తహసీల్దార్ యాదగిరి రెడ్డి.
నా పేరు యాదగిరి రెడ్డి. ఇప్పుడు కొత్తగా నేను తహసీల్దార్ షామీర్పేటగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ మండలంలో ఉన్నటువంటి అందరు ప్రజలు కూడా వారి యొక్క సమస్యల్ని తెలియజేసి పరిష్కారం పొందవచ్చు. అదేవిధంగా ప్రభుత్వ భూముల్ని పరిరక్షించే బాధ్యత కూడా మాకుంది కాబట్టి మండలంలో ఉన్న ఎవరు కూడా ప్రభుత్వ భూములకి జోలికి పోకూడదని తెలియజేస్తున్నాను. Thank you. ఇక్కడికి వచ్చే ముందు సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో పనిచేయడం జరిగింది. మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా వారి యొక్క సమస్యల్ని విన్నవించుకోవడానికి తప్పకుండా కార్యాలయంలో నన్ను కలవవచ్చు. కార్యాలయం వేళలో. Thank you.